ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అరకు ఏజెన్సీ ప్రాంతం నుండి ఆర్టీసీ బస్ ద్వారా పది పాయింట్ రెండు కేజీల హాసిస్ ఆయిల్ను తీసుకువస్తుండగా పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు గోవిందరావు రాంబాబు అనే ఇద్దరు నిందితులను ఎస్ఓటి భువనగిరి పోచంపల్లి పోలీసులు సహకారంతో అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయల విలువైన హాసిన్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు నిందితులను కఠిన శిక్షలు పడేలా విధంగా చూస్తామని రాచకొండ కమిషనర్ సుధీర్బాబు తెలియజేశారు this you are asking मुझे ट्रांसफर transport is one of on the plan and other. These are the people who are protruding uh, and buying it. Or if it may be just interact with the bank or she is not the ossified. If the person of the bank in a digital company, if you आगे तो यार वाले रणनीति पर ऊपर जिसको चिकरा वाला నేటి టూచి ట్రాఫిక్ డిఫరెన్స్ చేస అక్కడ అబడమంది చేస్తనారు ఆ దీంట్లో ఈవాల మనం ఇంకొక ఇంట్రస్టూడ్ అక్కడ తయారు చేసుకో ఉన్నారు చండి మరియు లక్ష్మి నాయక్ సో సేమ్ దోస్ ఏరియాస్ లో వరుస్తారు వాలనేగా ఎకో మిషన్ ఇంటి సెట్టింగ్ ఆ అంతే కండి ఎకోపర్ఫర్మిషన్ ఒక ఏజ్ ఆఫ్ టెంపరేచర్ లో దానిపోజర్ చేసి జాయిన్ ఇలా అప్రాక్సిమేట్లీసుకోవడానికి నాలుగు వందల యాభై కేజీల గాంజాన్ని దీన్ని రద్దు చేయడానికి వాళ్ళు వాడారు దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుందని అవగాహన లేకుండా ఉంది దీంతో రిపీట్ అఫెండర్స్ ఉంటారు మాకు రిపీట్ అఫెండర్స్ కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు వీళ్ళకు డెత్ అంటీ లేకపోతే లైఫ్ ఇంక్రూజమెంట్ మినిమం టెన్ ఇయర్స్ లో ఉన్నాయి సో దీంతో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి మనం

ఒక ఇంపార్టెంట్ ఇంటర్స్టేట్ డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్ ఆపరేషన్లో మా టూ టీమ్స్ రెండు ఇంపార్టెంట్ గ్యాంగ్స్ పట్టుకోవడం జరిగింది ఇందులో ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే వీళ్ళే పెడ్లర్స్ వీళ్ళే ట్రాన్స్పోర్ట్ చేయడం కొన్ని తీసుకొచ్చి వేరే వాళ్ళకు చేస్తున్నారు సో ఆల్ కదా ఓన్లీ ట్రాన్స్పోర్ట్ చేసిన అన్నారు కదా దీస్ ఆర్ పీపుల్ ఆర్ ప్రొక్యూరింగ్ ది ఆర్ పీపుల్ సెల్లింగ్ టు అదర్ యూజర్స్ గోయింగ్ టు ద ప్లేసెస్ అండ్ బయింగ్ ఇట్ ఇది మేము చేసిన ఇంటరాక్షన్ లో మాకు క్లారిటీ వచ్చింది ఈ రెండు కేసెస్ లో ఫస్ట్ మీకు ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టూ వన్ పాయింట్ ఫైవ్ వర్త్ హార్షిష్ ఆయిల్ ఇది పట్టుకున్న ఒక గ్యాంగ్ గురించి చెప్తాం ఇది వీళ్ళు అల్లు సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఆంధ్రప్రదేశ్లో లో నుంచి ఇతను గోవిందరావు అండ్ రాంబాబు ఇద్దరు వ్యక్తులు అల్లు సీతారామరాజు డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి ఈ తో ప్రొడ్యూస్ అయ్యేది గాంజా నుంచి వచ్చే ఆయిల్ ఆసి ఆయిల్ దీన్ని ప్రొడ్యూట్ చేయడం జరిగింది వాళ్ళు అక్కడ తీసుకొని ఈసారి వాళ్ళు ఆర్టీసీ బస్సులో ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకున్నారు అలా వస్తూ ఉంటే మనము ఈ కొత్త కూడా చుట్టపల్ పోచంపల్లి జాయినింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియాలో వీళ్ళు వెహికల్ దగ్గర నుంచి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక సోర్స్ కు వాళ్ళు వెళ్ళి అమ్మాలి అక్కడ ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది ఆ నియర్ బై ప్లేస్ లో వాళ్ళు ఏపీటీ క్రియేట్ చేసుకుని కొనే వాళ్ళని అక్కడికి వెళ్తామని పెట్టడం జరిగింది ఆ ఇన్ఫర్మేషన్ మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉండడం మూలంగా అక్కడ మా వాళ్ళు మా ఎస్ఓటి ఆఫీసర్స్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక ఇంపార్టెంట్ సోర్స్ ను బ్రేక్ త్రూ అవడంతో పాటు ఆ వ్యక్తులు ఎవరైతే వాళ్ళే వెళ్ళి కొనుక్కొని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళే అమ్ముతున్నారు అనేది ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ డిఫరెంట్ ప్లేసెస్ చేయడం వాళ్ళే అమ్మడం అని చేస్తున్నారు దీనిలో దీనివల్ల మనము ఇంకొక ఇద్దరు అక్ష్యూస్ అక్కడ తయారు చేసిన వాళ్ళు ఉన్నారు చంటి అండ్ లక్ష్మీ నాయుడు దే స్టే ఇన్ దోస్ ఏరియాస్ ఫారెస్ట్ లో ఉంటారు వాళ్ళ పైన కూడా ఇన్ఫర్మేషన్ ఉంది విల్ గెటింగ్ దెమ్ అంతేకాకుండా మీకు ఫర్ ఇన్ఫర్మేషన్ ఒక కేజీ ఆఫ్ అషాహి తయారు చేయడానికి థర్టీ ఫైవ్ టు ఫార్టీ కేజీస్ ఆఫ్ గాంజాను ఒక రెగ్యులర్ టెంపరేచర్ లో దాన్ని కెమికల్ ఎక్స్పోజర్ చేసి ఈ ఆయిల్ ని తీయడం జరుగుద్ది సో ఈ ఇదిలా చేయడం వల్ల అప్రాక్సిమేట్లీ ఈ క్వాంటిటీని తీసుకోవడానికి నాలుగు వందల యాభై కేజీల గాంజాని దీన్ని ప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళు వాడారు ఆ దీంట్లో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఈ నేరంలో ఎంత శిక్ష పడుతుంది అవగాహన లేకుండా ఉంది దీంతో లైఫ్ డెత్ కూడా ఉండట్టుంది ఒకవేళ రిపీట్ అఫెండర్స్ ఉంటారు మాకు చేసిన నేరాలు రిపీట్ అఫెండర్స్ హ్యూజ్ కమర్షియల్ క్వాంటిటీ కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు వీళ్లకు డెత్ పెనాల్టీ లేకపోతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ మినిమం టెన్ ఇంప్రిజన్మెంట్ అయ్యే సెక్షన్స్ కూడా ఉన్నాయి సో దీంట్లో ప్రజలు అవేర్నెస్ క్రియేట్ చేయాలి మనము ఎంత ఎఫర్ట్స్ పెట్టినా గానీ బికాస్ ఈ అవైలబిలిటీ అనేది మనము రూట్స్ కట్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఫస్ట్ వాళ్ళను అడిక్స్ గా తయారు చేసి ఎట్టి ఫస్ట్ నాకు డ్రగ్ కావాలి ఎలానే నేను తీసుకోవాలనే స్థితికి తీసుకొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మనం ఆ జస్ట్ ఇప్పుడిప్పుడే పికప్ అవుతున్న కొన్ని ఉంటారు యూత్ ఉంటారు లేకపోతే ఇప్పుడు అలవాటు అవుతున్నారు అలవాటు చేయాలని వీళ్ళు మెడ్లర్స్ ఈ కమర్షియల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అనేటువంటి సెల్లర్స్ వీళ్ళంతా ట్రై చేస్తారు వాళ్ళని పట్టుకొని యాక్టివిటీని కంటిన్యూ చేయడం అనేది మన ముఖ్య ఉద్దేశం దీంట్లో దీంట్లో చేసినటువంటి యాక్టివిటీలో డిసిపి భువన్గిర్ రాజేష్ మన ఎస్ఓటి డిసిపి రమణతో కలిసి కలిసి దీంట్లో ఆయన టీమ్ తో కలిసి వర్క్ చేస్తున్నారు దీనిలో ముఖ్యంగా నర్సింహరెడ్డి అడిషనల్ డిసిపి ఎస్ఓటి శ్రీకాంత్ ఎస్సిపిటి ఎస్ఓటి తర్వాత రాములు ఇన్స్పెక్టర్ ఇది మన రూరల్ చోటప్పల్ అండ్ ప్రవీణ్ బాబు అండ్ రవి బాబు ರವಿಕುಮಾರ್ ಎಸ್ಒಿ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ಸ್ ವೀಳಂತ ಎಫೋರ್ಟ್ಸ್ ಪಟ್ಟಾರು ವಿಲ್ ರಿವಾರ್ಡ್ ಫಾರ್ ದಿಸ್